అందరికీ నమస్కారం. Raghuram's GANDHIGIRI యూట్యూబ్ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం తీసుకున్నటువంటి అంశం అసలు నిన్ను నువ్వు నమ్ముకుంటున్నావా లేదా అనే దాని గురించి మనం మాట్లాడదాం. నిన్ను నువ్వే నమ్ముకోకపోతే ఇంకెవరు నిన్ను నమ్ముతారు అనేటువంటి ప్రశ్న కూడా మనం వేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అంటే మనిషికి సెల్ఫ్ డౌట్ అంటే తన మీద తనకి అపనమ్మకం అనేది చాలా పెద్ద అవలక్షణం. ఏ మనిషి అయితే ఈ అవలక్షణంతో బాధపడుతున్నాడో ఆ వ్యక్తి ఎట్టి పరిస్థితుల్లోనూ విజయాన్ని సాధించలేడు. గెలవగలను అనేటువంటి నమ్మకం లేనివాడు, నేను ఓడిపోతాను అనేటువంటి అనుమానం ఉన్నవాడు ఎట్టి పరిస్థితుల్లోనూ జీవితంలో గెలుపు అనేది సాధించలేడు. ఎవరైతే తన మీద తనకి విశ్వాసం ఉంచుకోగలుగుతాడో, తన సామర్థ్యాల మీద నమ్మకాన్ని పెట్టుకోగలుగుతాడో ఆ వ్యక్తి మాత్రమే విజయ తీరానికి చేరుకోగలుగుతాడు. మనిషికి అసలు ఎందుకు సెల్ఫ్ డౌట్ వస్తుందని అంటే తనలో ఉన్నటువంటి సామర్థ్యాల గురించి తనకు తెలియనటువంటి వ్యక్తి, ప్రతి విషయంలోనూ తనని తాను చిన్నపుచ్చుకుని మాట్లాడుకునేటువంటి వ్యక్తి, అంటే తనను తాను తగ్గించుకోవటం మంచి లక్షణం అయినప్పటికీ కూడా పని విషయంలో, వ్యవహారం విషయంలో, ఏదైనా లక్ష్యాన్ని చేరుకునే విషయంలో తన యొక్క సామర్థ్యాల మీద తనకు నమ్మకం లేకపోతే మాత్రం, తగ్గించుకుంటే మాత్రం తను ఖచ్చితంగా విజయాన్ని సాధించలేడు. అసలు ఎందుకు వస్తుంది ఇది అని అంటే తన గురించి తను తెలియకపోవడం ఒక ప్రధానమైనటువంటి కారణం అయితే, తన చుట్టూ ఉన్నటువంటి వాళ్ళు తనని ప్రభావితం చేసేటటువంటి పరిస్థితులు కూడా ఉన్నాయి. నువ్వేమీ చేయలేవని కామెంట్ చేసేవాళ్ళు, నీ వల్ల అవ్వదు అని చెప్పేవాళ్ళు, వీళ్ళు కూడా ఉన్నట్టయితే ఖచ్చితంగా తను తన యొక్క శక్తి సామర్థ్యాలను తను తెలుసుకోలేక పదే పదే నీ వల్ల కాదు, పలానా వాళ్ళు ప్రయత్నం చేశారు, వాళ్ళు కూడా చేయలేకపోయారు, నీ వల్ల ఎక్కడ సాధ్యం అవుతుంది, నీకంత టైం ఎక్కడ ఉంది, నీకన్ని తెలివితేటలు ఎక్కడున్నాయి, ఇటువంటి మాటలు కనుక మన కుటుంబ సభ్యుల నుంచి కానీ మన స్నేహితుల నుంచి కానీ మనం వింటూ ఉన్నప్పుడు మన మీద మనకే నమ్మకం కోల్పోయేటటువంటి పరిస్థితి ఉంటుంది. అందుకని నువ్వు ఎప్పుడు కూడా పాజిటివ్ పీపుల్తో తిరుగు. వాళ్ళు ఎవరైతే లక్ష్యంతో పనిచేస్తారో, వాళ్ళ వాళ్ళ లక్ష్యాలు ఎవరికైతే ఉన్నాయో, ఎవరైతే క్రమశిక్షణతో వాళ్ళ యొక్క జీవితాన్ని ముందుకు తీసుకెళ్తున్నారో, ఎవరైతే నీకు ఏదైనా సలహా అవసరమైనప్పుడు సలహా ఇస్తారో, నీకు ఇబ్బంది వచ్చినప్పుడు నిలబడి నిన్ను ప్రోత్సహిస్తారో, అటువంటి ఆ స్నేహితులను నువ్వు ఎంచుకోగలిగినప్పుడు ఖచ్చితంగా నీ మీద నీకు కాన్ఫిడెన్స్ అనేది పెరుగుతుంది. మరొకటి, నువ్వు అసలు జీవితంలో ఇప్పటి వరకు సాధించినటువంటి విజయాలు ఏమున్నాయో ఒకసారి ఐడెంటిఫై చేసుకో.
ఏంటి నేను ఇప్పటి వరకు ఏ అచీవ్మెంట్స్ చేశాను, అది నేను ఎడ్యుకేషన్ అవ్వచ్చు, లేదా ఇతర ఇతర పనులు అవ్వచ్చు, లేదా ఒక స్పోర్ట్స్లో అవ్వచ్చు, లేదా ఒక మంచి పని అయ్యి అయి ఉండొచ్చు. అవి అవేంటో అన్నది నువ్వు ఒకసారి గుర్తు చేసుకుని దాన్ని నువ్వు గర్వంగా ఫీల్ అవ్వాల్సినటువంటి అవసరం కూడా ఉంది. ఎప్పుడైతే నువ్వు సాధించినటువంటి ఆ గొప్ప విషయాల్ని లేదా ఆ విజయాల్ని నువ్వు గుర్తు చేసుకున్నావో నీ మీద నీకు కాన్ఫిడెన్స్ అనేది పెరుగుతుంది. మరొకటి, ఎప్పుడు కూడా మనిషి ఎదుటి వ్యక్తి వ్యక్తిని పోల్చుకోవడం అనేది ఒక అలవాటు ఉంటుంది. నువ్వు అటువంటి కంపారిజన్లు ఎట్టి పరిస్థితులను చేయొద్దు. మనిషి తెలివితేటల విషయంలో ఎలా ఉన్నా కూడా ఎవరైతే కష్టపడి పనిచేస్తారో, కమిట్మెంట్తో పనిచేస్తారో, పనిని ప్రేమించగలుగుతారో, క్రమశిక్షణ కలిగినటువంటి జీవితాన్ని లీడ్ చేయగలుగుతారో వాళ్ళు ఖచ్చితంగా విజయాన్ని సాధిస్తారు. తెలివితేటలు పెద్ద అవసరమే ఉండదు. అన్ని విజయాలకి తెలివితేటలే కారణం కాకపోవచ్చు. కష్టపడేటటువంటి తత్వం ఉండటం, నిలబడగలగటం, ఓపిక సహనంతో ప్రయత్నం చేయటం, పట్టుదల కలిగి ఉండటం కూడా విజయానికి మార్గాలుగా మనం చెప్పచ్చు. తెలివితేటలు ఒక్కటే కాదు. తెలివైనటువంటి వ్యక్తులందరూ విజయాన్ని సాధిస్తారంటే అది కూడా సాధ్యం కాదు. విజయం సాధించినటువంటి వ్యక్తులందరూ కూడా తెలివైన వాళ్ళ అంటే అలా కూడా మనం చెప్పాల్సిన అవసరం లేదు. ఎవరైతే లక్ష్యాన్ని పెట్టుకొని ఆ లక్ష్యాన్ని ప్రేమిస్తారో, అది సాధించడం కోసం నిరంతరం ప్రయత్నం చేస్తారో వాళ్ళు మాత్రమే విజయాల్ని సాధించగలుగుతారు. అలాగే మనిషి ఆత్మవిమర్శ అనేది ఒకటి ఉంటుంది. మనిషికి ఖచ్చితంగా సందేహం ఉండాలి, తప్పేం లేదు. ఎందుకంటే సందేహం ఉన్నప్పుడే ఆ తప్పులు జరగకుండా చూసుకుంటాం. నీ శక్తి సామర్థ్యాలు ఒకసారి ఉన్నాయా లేదా అని ప్రయత్ తెలుసుకునే ప్రయత్నం కూడా చేస్తాం సందేహం ఉన్నప్పుడే. ఎందుకంటే లక్ష్యాన్ని నిర్దేశించుకునేటప్పుడు ఇది చేయగలనా చేయలేనా అనేటువంటి సందేహం ఖచ్చితంగా ఉండాలి. ఆ ఉన్నప్పుడే మన నీలో ఉన్నటువంటి శక్తి సామర్థ్యాలు నువ్వు తెలుసుకొని దానికి సానపెట్టి దాన్ని బలాన్ని పెంచుకొని దాన్ని పెంచుకునేటువంటి ప్రయత్నం చేసి విజయం సాధించేటువంటి అవకాశం ఉంటుంది. అందుకని సందేహం, ఆత్మవిమర్శ, నువ్వు చేస్తుంది మంచో చెడో విశ్లేషించుకోవటం, విమర్శ చేసుకోవటం, నిన్ను నువ్వు క్రిటిసైజ్ చేసుకోవటం, ఆ క్రిటిసిజం నుంచి నువ్వు మారడానికి ఒక ప్రయత్నం చేయటం అనేది చాలా మంచి లక్షణాలు. అది కూడా మనిషి ఖచ్చితంగా చేసుకోవాలి. కానీ అహంభావంతో నాకు అన్నీ తెలుసు, నాకు ప్రతిదీ నేను చేయగలుగుతాను అనేటువంటి ఓవర్ కాన్ఫిడెన్స్ కూడా ప్రమాదమే. మనిషి ఆ విధంగా కూడా ఉండకూడదు. ఎవరు చెప్పినా సరే నేను ఏ సలహాను తీసుకో తీసుకోవాల్సిన అవసరం లేదు, నాకా మీరు చెప్పేది నాకు తెలియదు అనుకుంటున్నారా అనేటువంటి అహంభావం కూడా మనిషికి పనికిరాదు. అందుకని సమస్థితిలో ఉండి నిన్ను నువ్వు మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ దిగజార్చుకోవద్దు, కించపరుచుకోవద్దు. నీ మీద నీకు ఆత్మవిశ్వాసం అనేది ఖచ్చితంగా ఉండి తీరాలి. ఈ ప్రపంచంలో సాధ్యం కానిటువంటి పని అయితే ఏది ఉండదు. ప్రతి పని కృషి చేస్తే సాధించి తీరతాం, అందులో ఏ విధమైనటువంటి అనుమానం లేదు. ఒకరు చేయగలిగినటువంటి పని మనం ఎందుకు చేయలేము?
ఆ ప్రయత్నం అనేది మనం చేయగలగాలి. చాలామంది ఏంటంటే అవకాశం వస్తే దాంట్లో కష్టాన్ని చూస్తారు. అయ్య బాబోయ్ వచ్చింది కానీ కష్టపడాలి కదా, అంత అంత సమయాన్ని వెచ్చించాలి కదా, నా వల్ల అవుతుందా అనేటువంటి ఆలోచన ఉంటుంది. అవకాశం వచ్చినప్పుడు అందిపుచ్చుకోగలగటం అనేది చాలా ప్రధానమైన అంశం. అవకాశం ఎంతసేపు ఉండదు, టక్మని వచ్చి టక్మని వెళ్ళిపోతుంది. ఆ వచ్చినప్పుడే పట్టుకోగలగటం, అప్పుడే నీ మీద నీకు ఆత్మవిశ్వాసంతో నిలబడగలగటం. కష్టమైనటువంటి పని వచ్చిందంటే నువ్వు ఒక అదృష్టవంతుడిగా భావించాలి. ఎందుకంటే అటువంటి అవకాశం నీకు వచ్చింది కాబట్టి దాన్ని నిలబెట్టుకోవాలనేటువంటి కసి పట్టుదలతో మనం ప్రయత్నం చేయగలగాలి. అప్పుడు నువ్వు అవకాశాన్ని సద్వినియోగపరుచుకున్నవాడు అవుతావు, ఎదుగుతావు. ఏదన్నా అంతే కదా, విజయం సాధించాలని అంటే పని మొదలెట్టాలి, పని మొదలెట్టాలని అంటే అవకాశం రావాలి. అవకాశాన్ని దయచేసి విడిచిపెట్టొద్దు. నీ మీద నీకు అపనమ్మకంతో అవకాశాన్ని విడిచిపెట్టొద్దు. కష్టమైనటువంటి పని నువ్వు దయచేసి విడిచిపెట్టొద్దు. ఎంత కష్టమైనటువంటి పని అయితే నీ విజయం అంత గొప్పగా ఉంటుంది. ఎందుకంటే కష్టమైనటువంటి పని అనే విషయం అందరికీ తెలుసు. నువ్వు సాధించినప్పుడు ఆ ఇచ్చేటటువంటి మజా కానీ ఆ కిక్ కానీ వేరుగా ఉంటుంది. అందుకని ఏదైనా పని వచ్చినప్పుడు, అవకాశం వచ్చినప్పుడు నువ్వు దాన్ని సద్వినియోగపరుచుకునేటువంటి ప్రయత్నించి సెల్ఫ్ డౌట్ అనేది ఎట్టి పరిస్థితుల్లో నీ మీద నీకు అపనమ్మకం అనేది ఉండడానికి వీలు లేదు. నిన్ను నువ్వే నమ్మకపోతే నిన్ను ఇంకెవ్వరు నమ్మరు. నిన్ను నువ్వు నమ్ముకో, నిన్ను నువ్వు ప్రేమించుకో, నీ గురించి నువ్వు ఆలోచించుకో, నీ విజయాన్ని నువ్వు ఆనందించడానికి ప్రయత్నం చేయి. ఇవన్నీ కనుక మనం చేయగలిగితే ఖచ్చితంగా నువ్వు అనుకున్నది సాధించగలుగుతావు. ఈ సమాజంలో ఒక గౌరవప్రదమైనటువంటి వ్యక్తిగా నిలబడగలుగుతావు. పోల్చుకోవద్దు దయచేసి. ఎందుకంటే తెలివితేటల విషయంలో కానీ, డబ్బు విషయంలో కానీ, కులం విషయంలో కానీ, కుటుంబం విషయంలో కానీ ఇవన్నీ కూడా ఎవరికి వాళ్ళే ప్రత్యేకం. ఒకరు ఒకరి గురించి మనం పోల్చుకోవాల్సిన అవసరం లేదు. ఈరోజు గొప్పగా సాధారణమైనటువంటి స్థాయి నుంచి అసాధారణమైనటువంటి ఫలితాలు సాధించిన గొప్ప వ్యక్తుల గురించి మనం చెప్పుకుంటూ ఉంటాం. బాగా డబ్బు ఉన్నటువంటి కుటుంబం నుంచి వచ్చినటువంటి వ్యక్తి ఐఏఎస్ ఆఫీసర్ అయితే అది పెద్దగా ఇష్యూ కాదు. ఎవరైతే ఒక కటిక దారిద్ర్యం నుంచి వచ్చి కుటుంబ నేపథ్యం లేనటువంటి వ్యక్తులు, ఎన్నో ఇబ్బందులు పడినటువంటి వ్యక్తులు ఈరోజు ఐఏఎస్ ఆఫీసర్ల కింద, ఐపీఎస్ ఆఫీసర్ల కింద అవుతున్నారని అంటే వాళ్ళకి కావాల్సింది ఆ పట్టుదల, కసి వాళ్ళ ఉంది కాబట్టి, ఆ ప్రయత్నం ఆ విధంగా చేశారు కాబట్టి, ఎక్కడా కూడా వెనకడుగు వేయలేదు కాబట్టి, అట్ the same time వాళ్ళ శక్తి సామర్థ్యాల మీద వాళ్ళకి కాన్ఫిడెన్స్ ఉంది కాబట్టి పట్టుదలతో ప్రయత్నం చేసి విజయాన్ని సాధించినటువంటి వ్యక్తులు ఈరోజు గొప్ప వ్యక్తులుగా మనం చెప్పబడతా ఉంటాం. అందుకని కొన్ని సందర్భాల్లో అన్నీ ఒకేసారి అయిపోవు. నీ ప్రయత్నం వెంటనే సఫలం కాకపోవచ్చు. అంత మాత్రం చేత వెనకడుగు వేయకుండా నిన్ను నువ్వు నమ్ముకొని నీ ప నువ్వు పట్టుదలగా కనుక ప్రయత్నం చేస్తే ఏదో ఒక రోజు నీ కష్టం వృధా పోదు, నువ్వు పడినటువంటి శ్రమ వృధా పోదు, నువ్వు నేర్చుకున్నటువంటి నీకు తగిలినటువంటి దెబ్బలు ఏదైతే ఉన్నాయో ఆ దెబ్బలన్నీ కూడా నీ జీవితంలో నీకు ఏదో ఒక రోజు ఉపయోగపడతాయి. గుణపాఠాలు నువ్వు ఖచ్చితంగా నువ్వు తప్పటడుగులు వేయకుండా ముందుకెళ్ళే విధంగా అవన్నీ కూడా నీకు ఉపయోగపడేటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి మీ మిమ్మల్ని మీరు నమ్ముకోండి, అపనమ్మకం అనేది విడిచిపెట్టండి.
మిమ్మల్ని మీరు ప్రేమించుకోండి, మీ శక్తి సామర్థ్యాలు తెలుసుకోండి, నిరంతరం ప్రయత్నం చేయండి. ఖచ్చితంగా మీరు విజయ తీరాలు చేరుకుంటారని తెలియజేస్తూ, ఓపికగా వీడియో చూసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. నా ఛానల్లో వచ్చే మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి Raghuram's GANDHIGIRI YouTube channel.